అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ రెడ్డి అట్లూరి. ఇంతకుముందు నా వీడియోస్ మన ఛానల్లో ఆదరించినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగనే మీ ముందుకి ఇంకొక కొత్త టాపిక్తో వచ్చాను. అదేంటంటే అసలుకి ఈ హైరైజ్ కల్చర్ అనేది ఎక్కడికి వెళ్ళిపోతుంది? అపార్ట్మెంట్స్ చూస్తుంటే 30 ఫ్లోర్స్, 40 ఫ్లోర్స్ అవన్నీ కూడా దాటిపోయినాయి. ఇప్పుడు అన్నీ కూడా ఏంటంటే వచ్చే కొత్త ప్రాజెక్టులు ఏమైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఏంటంటే 50 అబౌట్లోనే వెళ్తున్నారు. 50 floors, 55 floors, 52 floors, so ఇలాగ వెళ్తున్నారు. మరి ఇక్కడ నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏంటి నా పరిస్థితి అనేది చాలామందికి డౌట్స్ ఉంటూనే ఉంటాయి. సో వాటి గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు మీ ముందుకి తీసుకొని వచ్చాను. సో అదేంటంటే అందరికీ కూడా ఇల్లు కావాలి, ఉండడానికి అనేది మాత్రం ఇల్లు కావాలి అనేది అందరి కాన్సెప్ట్, రైట్? ఎందుకంటే తినడానికి తిండి కావాలి, కట్టుకోవడానికి బట్ట కావాలి, ఉండటానికి ఇల్లు కావాలి. ఈ మూడు అనేది ప్రైమరీ థింగ్స్. కానీ ఈ హైరైజ్ వచ్చేటప్పటికి ఏమైందంటే ఇక్కడ కనుక నేను ఇల్లు కొని అక్కడ ఉంటేనో, లేకపోతే నేను ఇన్వెస్ట్మెంట్ చేసి తర్వాత ఏదన్నా సేల్ చేయాలి అంటేనో ఎలా ఉంటుంది నా పరిస్థితి అనేది చాలామందికి వచ్చే డౌట్స్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు హైరైజ్ అనేది ఎక్కువ కల్చర్ అంతా కూడా ఎక్కడ ఉంది అని మనకి అంటే మనకి ఈ వెస్ట్ సైడ్ ఉందన్నమాట. ఈ గచ్చిబౌలి కానివ్వండి, లేకపోతే కోకాపేట కానివ్వండి. సో ఈ ఏరియాస్లో ఏంటంటే మనకి ఈ వెస్ట్ సైడ్ వచ్చేసి మనకి హైరైజ్ అనే కల్చర్ ఎక్కువ ఉంది. ఎందుకంటే మనకి అన్లిమిటెడ్ FSI ఉంది. సో దానివల్ల ఏంటంటే దానితో పాటు ఏమైందంటే ఇప్పుడు ఇక్కడ మనకి ఈ వెస్ట్ సైడ్ వచ్చేసి ల్యాండ్ రేట్స్ ఏంటంటే విపరీతంగా పెరిగిపోయినాయి అనమాట. సో ఒక బిల్డర్ వచ్చేసి అంత రేటు ఎక్కువ పెట్టి కొని దాంట్లో మనం ఏదో విల్లాస్ కట్టి అమ్మాలి అంటే మాత్రం 100% వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ లేవు దాంట్లో. సో అందుకోసం అని చెప్పేసి హైరైజ్కి వెళ్ళటం జరిగింది. ఈ హైరైజ్కి వెళ్ళటం వల్ల ఏంటంటే మీరు కొన్ని అంటే దీనివల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మీరు ఒకసారి ఆ 50 ఫ్లోర్స్, 55 ఫ్లోర్స్ ఉండేటప్పటికి ఏమవుతుందంటే అంతమంది ఒకేసారి అక్కడ ఒకసారి ఏదైనా ఒక ఫంక్షన్ ఏదైనా ఉన్నప్పుడు గ్యాదర్ అయ్యేటప్పటికి మనకి ఒక మనమందరం కలిసి ఉన్నామనే ఒక మంచి అట్మాస్ఫియర్ కూడా మీకు అక్కడ కనబడుతుంది. కానీ బయట నుంచి చూసే వాళ్ళకి ఏం కనిపిస్తుంది అంటే అమ్మో ఇన్ని ఫ్లోర్ల పై ఇక్కడ నుంచి కింద నుంచి చూడాలి అంటేనే కళ్ళు తిరిగేటట్లుంది, పైకి వెళ్తే పైనుంచి మనం చూస్తే ఎట్లాగా సేఫ్టీ ఏంటిది, ఇవన్నీ కూడా వాళ్ళ మైండ్లో ఉంటాయి. కానీ అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టేసేసి నాకు ఇల్లు కావాలా లేకపోతే ఏం కావాలి, నేను ఇల్లు కావాలి ఎందుకంటే ఆఫీస్కి దగ్గరలోనే కావాలి అని అనుకుంటే, ట్రాఫిక్ని నేను తప్పించుకోవాలి అని అనుకుంటే అలాంటి వాళ్ళకి ఏంటంటే ఎస్పెషల్లీ మనము ఈ హైరైజ్ అనేది నేను హైరైజ్ కానివ్వండి, లేకపోతే ఈ గేటెడ్ కమ్యూనిటీ కల్చర్ కానివ్వండి, సేఫ్టీ పరంగా కానివ్వండి, కావాలి అని అనుకున్న వాళ్ళకి నేను 100% ఈ గేటెడ్ కమ్యూనిటీస్ కానీ హై రైజెస్ కానీ నేను మీకు సజెస్ట్ చేస్తాను. సో ఎవరైనా కానీ ఈ హై రైజ్ కట్టడం వల్ల అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయా ఫ్యూచర్లో అంటే, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ రాకుండా ఉండటం కోసమే మన గవర్నమెంట్ పాలసీస్ కూడా కొంచెం స్ట్రిక్ట్గా ఉన్నాయి. మనకి కావాల్సిన మనకి ఈ బిల్డింగ్ పర్మిషన్ కానివ్వండి, తర్వాత లేకపోతే మనకి ఈ రెరా కానివ్వండి, ఇవన్నీ ఉండటం వల్ల ఏంటంటే ఒక బయర్ని, కన్జ్యూమర్ని, అంటే ఒక ఇల్లు కొనే పర్సన్ కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ చేసే పర్సన్ కానివ్వండి, అతన్ని ప్రొటెక్ట్ చేయడం కోసమే ఈ పాలసీస్ అనేవి బాగా స్ట్రిక్ట్గా ఉన్నాయి అన్నమాట. సో దానివల్ల మీరు ఎటువంటి ఆలోచన ఏం అక్కర్లేదు. మీకు 100% మీకు అక్కడ సేఫ్టీ దొరుకుతుంది, సెక్యూరిటీ దొరుకుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్లస్ మళ్ళా మీకు ఏదన్నా ఇబ్బంది అయిందంటే కనుక అంతమంది, రైట్, ఒక ఇన్ని ఫ్యామిలీస్ కలిసి ఉన్నాయంటే కనుక ఆ అట్మాస్ఫియరే వేరే ఉంటుంది అసలుకి. అది అంటే మీకు అక్కడ ఒక చిన్న విలేజ్ అని కూడా చెప్పలేము, విలేజ్ కంటే ఇంకా పెద్దదే ఉంటుంది కాబట్టి, ఎందుకంటే 4000 కుటుంబాలు, 5000 కుటుంబాలు, సో ఇంతమంది ఉంటారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండకపోవచ్చు అనేది నా ఉద్దేశం. ఈ హైరైజ్ వల్ల ఎందుకంటే హైరైజ్ వల్ల ఎన్విరాన్మెంట్ దెబ్బతింటుందని, లేకపోతే ఇంకా చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. కానీ ఒక బిల్డరు పర్మిషను గవర్నమెంట్ దగ్గర నుంచి తీసుకునే ముందే తను పొల్యూషన్ బోర్డు నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ఎన్విరాన్మెంట్ బోర్డు నుంచి పర్మిషన్ తీసుకోవాలి, వీళ్ళందరి దగ్గర నుంచి కూడా పర్మిషన్ తీసుకున్న తర్వాతనే తను ముందుకెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో అందువల్ల మనకేదో ప్రాబ్లం అవుతుంది అనేది మాత్రం అదైతే మాత్రం అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము అంత ఇబ్బంది ఏమీ ఉండదు. ఇంకా ఏంటంటే కొంచెం ఎవరైతే కొద్దిగా పల్లెటూరు వాతావరణం నుంచి వచ్చారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఇక్కడ ఈ హైరైజ్ కానీ గేటెడ్ కమ్యూనిటీస్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకి బాగా వర్కౌట్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళకి బయటికి రాగానే కొంచెం మనుషులు కనపడుతుంటారు, అందరితో మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి, పక్క ఫ్యామిలీస్ ఉంటారు, వాళ్ళతో కూడా ఫ్రెండ్షిప్ చేసుకునే వాళ్ళ నెట్వర్క్ పెంచుకునే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందువల్ల ఏంటంటే ఈ హైరైజ్లో కూడా ఉండటం అనేది మంచిగానే ఉంటుంది. ఈవెన్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ మనము కొంచెం ఎక్కువ రేటుకే అమ్ముకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఈ ఎఫ్ఎస్ఐ కూడా మనకి ఇబ్బంది ఏం లేదు కాబట్టి, సో గవర్నమెంట్ కూడా ఏంటంటే అసలు నిజంగానే ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే కనుక అసలు గవర్నమెంట్ అనే సపోర్ట్ చేయదు కదా. సో ఎవరైనా కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ వెస్ట్ సైడ్ ఏవైతే హై రైజెస్ పెరుగుతున్నాయో ఇక్కడ కూడా మనము హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, మనం ఉండడానికి కూడా ఇబ్బంది ఉండదు. ప్లస్ మరలా ఇంకొకటి ఏంటంటే మనం ఈ ట్రాఫిక్ ఏదైతే ఉందో దాన్ని తప్పించుకోగలుగుతాము. మనము మా ఆఫీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్ళడానికి మహా అయితే ఒక 5-10 నిమిషాల్లో తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు.
సో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్లస్ మళ్ళీ ఏంటంటే కనెక్టివిటీస్ కూడా, ఈ ఎఫ్ఎస్ఐ ఉన్నాయి, అది హైరైజ్ ఉన్నాయి అంటే మినిమం వచ్చేసి మన ముందు 100 ఫీట్ రోడ్డు ఉంటుంది కాబట్టి మనకి ఈవెన్ రోడ్డు ట్రాన్స్పోర్ట్ రోడ్డుకు కూడా ఎటువంటి ప్రాబ్లము ఉండదనేది నా అభిప్రాయం. ఎవరైతే చేయాలి అని అనుకుంటున్నారో ఇన్వెస్ట్మెంట్ కానీ, లేకపోతే కొని అక్కడ ఉండాలి అని అనుకుంటున్నారు, చాలామందికి, కొంతమందికి ఏంటంటే నేను ఇప్పుడు ఇండిపెండెంట్ హౌసే కట్టుకుంటా కానీ నేను అందరికంటే హైలో ఉండాలి అని కొంతమందికి ఉంటుంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే 50 ఫ్లోర్స్ వాళ్ళు ఒక్కళ్ళే వేసుకోవాలన్నా కానీ కష్టమే అవుతుంది. సో ఇలాంటి దాంట్లో 50th floor 45th floor వెళ్ళిపోయి హ్యాపీగా వాళ్ళు ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి కూడా వాళ్ళ ఏదైతే డ్రీమ్ ఉందో రైట్, వాళ్ళకి కూడా ఆ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఒక మంచి వ్యూ ఉంటుంది, మంచి వెంటిలేషన్ ఉంటుంది. సో ఇవన్నీ ఈ ఒక పరంగా చూసుకుంటే ఇవన్నీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి అనేది నా ఉద్దేశం. సో ఎవరైతే ఉండాలి అని అనుకుంటారో, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో, లేకపోతే ఎవరైతే కొనాలి ఒక హైరైజ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలి అని అనుకుంటున్నారు, వాళ్ళందరూ కూడా ఎవరైనా కానీ మీకు ఎటువంటి అడ్వైస్ కావాలి అన్నా, మీకు ఎటువంటి ఏదైనా సజెషన్ కావాలి అని అనుకున్నా సరే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నాకు తెలిసినంతగా మీకు అడ్వైజ్ ఇచ్చేసి మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే మాత్రం చేయడానికి నా కృషి ఏదైతే ఉందో నేను 100% ఎఫర్ట్స్ నేను మీకు ఇవ్వగలుగుతాను. Thank you very much.